సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
ప్రతి ఒక్క సభ్యునికి టీఎన్జిఓ యాదాద్రి భువనగిరి జిల్లా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. 3 గంటలకు మన ఆర్టీసీ క్రాస్ రోడ్డు రాష్ట్ర పిలుపు ఆడ కూడా సభ ఉన్నది. కావున ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి ఒక ప్రోగ్రాం అన్న ద్వారా చేస్తున్నాం. ఎవరెవరైతే వస్తారో వాళ్ళు.
పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ఉద్యోగికి, పెన్షనర్లకు, ప్రతి ఒక్క ఉద్యోగులకు స్వాగతం, నమస్కారం. కొత్తగా జాయిన్ అయిన.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత! ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత! ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత!
సెప్టెంబర్ 1 ఉద్యోగులందరికీ కూడా ఒక దుర్దినం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్, గెజిటెడ్ అధికారులు అందరూ కూడా కలిసి సెప్టెంబర్ 1వ తారీఖు నాడు పెన్షనర్ల విద్రోహ దినంగా పాటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈరోజు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు, గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే 2004లో సెప్టెంబర్ 1 నాడు నూతన పెన్షన్ విధానాన్ని తీసుకువచ్చిర్రో, ఆ రోజు నుంచి కూడా ఉద్యోగులు ఒక అగమ్యగోచరంగా, ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఏదైతే CPSకి సంబంధించి 2004లో ప్రభుత్వాలు ఆ రోజున ఉద్యోగులను అందరినీ కూడా ఒక తప్పుడు సమాచారంతో, తప్పుడు నివేదికలతోటి తప్పుదోవ పట్టించి మీకు OPS కంటే CPSలోనే బెనిఫిట్ జరుగుతుందనే ఒక తలంపుతోటి అలా ఆ రోజు దాన్ని అమలు పరచడం జరిగింది. కానీ మేము 20 సంవత్సరాలకెళ్ళి చూస్తున్నాం, CPS ఉద్యోగులందరూ కూడా ఇలా అభద్రతా భావంతో ఉన్నారు. వారి శాతం 10% కట్టైన డబ్బుల్ని ఇవాళ కంపెనీలలో పెడుతూ ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలు అని, LIC అని, FRDAకి సంబంధించిన కంపెనీస్లో పెట్టుబడులు పెడుతూ కనీసం లెక్కలు లేక లాసులో ఉందా లాభంలో ఉందా, ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో కూడా ఇవాళ CPS ఉద్యోగి చూసుకునే పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఇవాళ చాలా సందర్భాల్లో తప్పకుండా ఇవాళ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఇవాళ పాత పెన్షన్ విధానాన్ని రద్దు తీసుకురావాలనే అనేక పోరాటాలు జరుపుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ప్రభుత్వ మేనిఫెస్టోలో, ఇప్పుడున్న ప్రభుత్వ మేనిఫెస్టోలో పెట్టారు, మేము వస్తే CPS రద్దు చేసి OPSను తీసుకొస్తాం, ఇవాళ ఉద్యోగుల ఇవాళ కలలను నెరవేరుస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. మేమందరం కూడా 90% మంది ఉద్యోగులను మేము నమ్మాం. మా CPS ఉద్యోగులకు OPS కావాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, CPS ఉద్యోగుల్ని ఇలా OPSలుగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇవాళ పెన్షన్ లేక చాలా మంది ఉద్యోగులు, ఇవాళ CPS ఉద్యోగులు చనిపోతే కనీసం ఒక రూపాయి రాకుండా ఇవాళ వాళ్ళ కుటుంబాలన్నిటిని కూడా రోడ్డు మీద పడిన పరిస్థితి ఉంది. ఇలా ఉద్యోగుల పరిస్థితే చాలా అగమ్య గోచరంగా ఉంది. తప్పకుండా ఈ రోజు నుంచి ఇప్పుడే ఇది నాంది మాత్రమే, భవిష్యత్తులో CPSకు OPS అయ్యే వరకు కూడా మా పోరాటం ఆగదు. ఈ రాష్ట్రంలో ఉన్న 15 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల గెజిటెడ్ అధికారులు అందరూ కూడా కలిసి పోరాటానికి ఇది నాంది మాత్రమే అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మీ మీడియా ద్వారా ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి OPSని అమలు చేయాలని కూడా తెలియజేసుకుంటున్నాను.
CPS రద్దు చేయాలని ఇక్కడ విచ్చేసిన అందరికీ, ఇక్కడ సమస్త ఉద్యోగులకి మేమంతా తెలియజేసేది ఒకటే, పెన్షన్ అనేది ప్రభుత్వం మాకిచ్చే బిచ్చం కాదు, అది మా హక్కు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా నిన్ననో మొన్ననో కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర 1500 కోట్లు ప్రభుత్వం మాకు ఇచ్చేది ఉంది కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ పథకం కూడా మేము రద్దు చేస్తున్నాము. ఇక ముందు కూడా ఏ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా మేము ఒప్పుకునేది లేదు అని చెప్పి ప్రైవేట్ ఈ హాస్పిటల్స్ కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం అని చెప్పి తెలుసుకుంటున్నాము. ఇప్పుడు పెన్షన్, ఇప్పుడు ఉద్యోగస్తుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఉద్యోగం చేసినాక పెన్షన్ రావడం లేదు అనేది చాలా బాధాకరము. ఇప్పుడు ఒక పొలిటికల్ నాయకునికి పెన్షన్ వస్తుంది, సాధారణమైన ప్రజలకు కూడా పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వము. కానీ మా ఉద్యోగస్తులు మాత్రం ఎటువంటి ఏది లేకుండా మమ్మల్ని ఏది పట్టించుకొని ప్రభుత్వాన్ని మేము వెంటనే చెప్తున్నాము. మాకు ఖచ్చితంగా మాకు రావాల్సిన పెన్షన్ని మాత్రం ఖచ్చితంగా విడుదల చేయాలి. అందరికీ రిటైర్ అయిన ఉద్యోగస్తులందరికీ పెన్షన్ ఇవ్వాలి. CPS రద్దు చేస్తూ జీపీఎఫ్ని వెంటనే కొనసాగించాలి అని చెప్పి కోరుకుంటున్నాము.